ఎంత చెప్పినారు చేత? ఎంత చెప్పినారు? అన్నవేనా? గుడ్డి ముప్పై ఎనిమిది ఫ్రెండ్స్, లక్ష ముప్పై ఎనిమిది వందల నాకు థర్టీ ఎయిట్ థౌసండ్ చెప్తున్నాడు. పళ్ళు ఎన్ని ఉన్నాయి? సో పళ్ళ తన్నేసినారంట. అన్న పేరు?
యాగంటి.
యాగంటి తుమ్మలబీడు. ఫోన్ నెంబర్ ఏమన్నా చెప్తారా? అన్నదేనా? సో యాగంటి నాకు కాడేసి అండి, నెంబర్ ఉంటే కాల్ చేసుకోవచ్చు అన్నది. One lakh thirty eight thousand, ఒక లక్ష ముప్పై ఎనిమిది వేలు. నచ్చిన వాళ్ళు కాంటాక్ట్ కావచ్చు.
అనకముండే కానీ అనకం కాదు, గెలిమి చూడాల.
ఎంత చెప్పినావు? ఎంత చెప్పినా?
ఇదే అరవై ఐదు చెప్పినాను.
అరవై ఐదు వేలు, సిక్స్టీ ఫైవ్ థౌసండ్. పళ్ళన కడబలేసినాయి.
కడబుల్ వేసిన.
ఓకే, ఫోన్ నెంబర్ చెప్పండి.
తొంభై మూడు తొంభై ఎనిమిది డబల్ రెండు తొంభై ఆరు తొంభై ఐదు.
తొంభై మూడు తొంభై ఎనిమిది డబల్ రెండు తొంభై ఆరు తొంభై ఐదు. పేరేనా?
మల్లేష్.
మల్లేష్ తుమ్మలపేట.